ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం తర్వాయి భాగమండి. 36వ ప్రకరణం. రాజన్ బొంబాయి ప్రయాణమై వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితులు కొంచెం మందంగా సాగాయి. ఆ రోజులలో మా ముగ్గురికి కూడా మనస్థిమితం లేదు. బాబా యొక్క అభిప్రాయం కోసం, వారి సుస్పష్ట ఆదేశం కోసం మేము ఎంతో ఆత్రంగా ఎదురు చూడసాగాము. ఆ సంవత్సరం మార్చి ఆఖరు వారంలో లక్ష్మి తన స్నేహితురాలతో పుట్టపర్తి ప్రయాణం తలపెట్టింది. కానీ అనుకోకుండా చివరి క్షణంలో ఏదో కారణం వల్ల ఆమె స్నేహితురాలు తన ప్రయాణాన్ని రద్దు చేసుకోవలసి వచ్చింది. లక్ష్మికి తానొక్కరితి పుట్టపర్తి ప్రయాణమై వెళ్ళటం మనసు మనస్కరించలేదు. అందుచేత ఆమె ప్రయాణం కూడా వాయిదా పడింది. ఇలా ఉండగా ఏప్రిల్ 16వ తేదీ ఉదయం ఆమె నాతో టెలిఫోన్లో మాట్లాడుతూ ప్రసంగాంతరంలో తాను పుట్టపర్తి వెళ్ళి స్వామి దర్శనం చేసుకురావాలని చాలా కుతూహలంగా ఉన్నానని, గత మాసం తాను తలపెట్టిన ప్రయాణం వాయిదా పడిందని, నా ఎరికిన నా పరిచితులు ఎవరైనా సమీపకాలంలో పుట్టపర్తి వెళ్ళే అవకాశం ఉంటే తాను వారితో కలిసి వెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నానని చెప్పింది. నేను డాక్టర్ రావు దంపతులు పుట్టపర్తి వెళ్ళి నా రామంతపూర్ వైద్య కేంద్రంలో మాతృశ్రీ ఈశ్వరాంబ పేరిట నేను స్థాపింపనున్న స్త్రీ ప్రసూతి కేంద్రానికి స్వామి అనుమతిని ఆశీస్సులను పొందదలుచుకున్నామని, తనకు ఇష్టమైతే ఆమె కూడా మాతో రావచ్చునని నా తరపున నేను ఆమెతో చెప్పాను. ఆమె చాలా సంతోషించి తాను కూడా మమ్మల్ని అనుగమించడానికి ఒప్పుకుంది. మేము ఆ రాత్రే బయలుదేరి మరునాటి ఉదయానికల్లా పుట్టపర్తి చేరుకున్నాము. కానీ దురదృష్టవశాత్తు స్వామి ఆ ఉదయమే మేము చేరిన కొద్దిసేపట్లో పుట్టపర్తి వదిలి బెంగళూరు ప్రయాణమై వెళ్ళారని తెలిసింది. కానీ మేము నిరాశ చెందక స్వామి వెనకాలే మేము కూడా బెంగళూరు వెళ్ళాలని నిశ్చయించుకున్నాము. రావు దంపతులకు బెంగళూరు వెళ్ళే అభిప్రాయం లేనందున ఆ సాయంత్రమే నేను లక్ష్మి బెంగళూరుకి, రావు దంపతులు హైదరాబాదుకు ప్రయాణమయ్యాము. ఆ మరునాటి ఉదయానికల్లా బెంగళూరు చేరుకొని అక్కడి నుండి ఎకాఎకి బృందావనం వెళ్ళాము. అక్కడ స్వామి దర్శనార్థం చేరిన ఇతర భక్తులతో పాటు కృష్ణ విగ్రహం చెంత స్త్రీల వరుసలో లక్ష్మి, పురుషుల వరుసలో నేను ఆసీనులం అయ్యాము.
అవకాశం దొరికితే స్వామి నా సమీపానికి వస్తే ఈశ్వరాంబ ప్రసూతి కేంద్ర స్థాపనకు బాబా అనుజ్ఞను ఆశీస్సులను తీసుకోవాలని, అదే సమయంలో రాజన్ లక్ష్మీల వివాహ ప్రసక్తి కూడా తీసుకురావాలని ఆతృతతో స్వామి రాకకై ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఇంతలో స్వామి బయటకు వచ్చి భక్తులకు మధ్య తిరుగాడడం ప్రారంభించారు. నా సమీపానికి బాబా వచ్చినప్పుడు వారికి పాదాభివందనం చేసి నా ప్రసూతి కేంద్ర స్థాపన ప్రయత్నాన్ని విన్నవించుకున్నాను. నేను చెప్పిన విషయాలన్నీ సాదరంగా విని నా ప్రయత్న సాఫల్యానికి వారి ఆశీస్సులను అందించి వెంటనే నేను లక్ష్మీ వివాహ ప్రసక్తి తెచ్చే లోపుగానే అక్కడి నుండి ముందుకు సాగిపోయారు. అక్కడి నుంచి బాబా స్త్రీల వైపు అసలు వెళ్లకుండానే తమ నివాసంలోకి తిరిగి నిష్క్రమించారు. పాపం లక్ష్మికి స్వామితో మాట్లాడే అవకాశమే లేకపోయింది. చాలా నిరుత్సాహం చెందింది. ఆ రాత్రి మేము హైదరాబాద్ ప్రయాణం కట్టి వెళ్ళవలసి ఉంది. అందుచేత వెంటనే మా తిరుగు ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చేసుకునే నిమిత్తం బెంగళూరు వెళ్ళిపోయాము. ఇంకా ఒక్క అవకాశమే ఉంది స్వామి దర్శనానికి ఆ సాయంత్రం. ఆ అవకాశాన్ని కూడా వినియోగించుకొని మరి హైదరాబాద్ తిరిగి వెళ్ళే అభిప్రాయంతో ఆ సాయంత్రం మళ్ళీ బృందావనం చేరుకున్నాము. బారులు తీరి కూర్చున్న భక్తులతో పాటు మేము కూడా మా స్థలాలలో కూర్చున్నాము. స్వామి ఎంతకు బయటికి వచ్చే సూచనలు కనిపించలేదు. ఇంకా బయటికి రారేమోనని కూడా అనుమానం కలిగింది. ఈ మారు కూడా తన విన్నపాన్ని స్వామికి నివేదించుకునే అవకాశం దొరకకపోతే ఈ వివాహం బాబాకు సమ్మతం కాదన్న అనుమానం లక్ష్మి మనస్సులో పాతుకుంది. సాయంత్రం 6 గంటలు కావస్తుంది. స్వామి ఇంకా రాలేదు. బృందావనం నుండి బెంగళూరు వెళ్లే బస్సు 6:30కి బృందావనంలో బయలుదేరుతుంది. ఆ బస్సులో మేము వెళ్ళి తీరాలి, లేకుంటే మా హైదరాబాద్ ప్రయాణానికి అంతరాయం కలుగుతుంది. మేమిరువురము మా మా మనస్సులలో బాబా కృప కోసం మువ్వుళ్ళూరుతూ అర్రులు చేస్తున్నాము. ఇంతలో బాబా తమ నివాసం నుండి బయటికి వచ్చారు. వచ్చి అక్కడ తమకై వేచి ఉన్న కారులో కూర్చొని బయలుదేరారు. ఎక్కడికో బయటికి ప్రయాణం కాబోలు మాకు ఆఖరి అవకాశం చేయి జారిపోతుందని నిస్పృహ జనించింది. కానీ చిత్రం, బాబా కారు మేము కూర్చున్న చోటును దాటి ఒక 10-15 అడుగులు దాటాక అకస్మాత్తుగా ఆగింది. బాబా కారు దిగి వెనుకకు నడక ప్రారంభించారు. మా మనస్సులలో సమసిన ఆశ తిరిగి చిగురించింది. బాబా నా ముందర నుంచే వెళ్ళారు. నాకు వారి పాద నమస్కారం లభించింది. కానీ నేను వారితో మాట్లాడే లోపుగానే ముందుకు సాగిపోయారు బాబా.
అలాగా కొంచెం దూరం భక్తులకు దర్శనమిస్తూ నడిచి వెళ్ళారు. వెళ్ళి వెళ్ళి లక్ష్మి కూర్చున్న చోటు చేరి ఆమె ఎదుట నిలిచారు. పరమానందంతో లక్ష్మి స్వామి పాదాలకు మ్రొక్కి ఉద్విగ్న మానసురాలై మోకాళ్లపై లేచి ఏదో మాట్లాడబోయింది. కానీ ఆమె మాట నోరు దాటలేదు. ఇంతలో స్వామి దరహాసవదనంతో ఆమెను తిలకించి, సంతోషం, అన్నీ అనుకూలంగా జరుగుతాయి అని ఆశ్వాసన ఇచ్చి వెంటనే కారు వద్దకు తిన్నగా వెళ్ళి వాహనాన్ని ఆరోహించి నిర్గమించారు. లక్ష్మి ఆనందానికి అవధులు లేవు. స్వామి కరుణించి పాదనమస్కారం ప్రసాదించారు. తన వివాహానికి అనుమతిని ఇచ్చారు, ఆశీర్వదించారు. ఉత్సాహంతో ఉన్మత్తురాలై ఈ వివరాలన్నీ నాతో సహర్షంగా నివేదించింది. నేను మహదానందం పొందాను. ఆనాటి రాత్రి 8 గంటల వేళకు బెంగళూరు వెళ్ళి హైదరాబాదు ప్రయాణం అయ్యాము. దారిలో గుర్తుకు వచ్చింది ఆనాడు ఏప్రిల్ 19వ తేదీ అని, బాబా నాకు స్వప్నంలో పలకపై సూచించిన సంఖ్య 19/4 అని. వారు లక్ష్మికి వివాహానికి సమ్మతినిచ్చే దినాన్ని నా స్వప్నంలో ఎంత సున్నితంగా సూచించారు. హైదరాబాదు చేరిన వెంటనే నేను రాజన్కు టెలిఫోన్ చేసి తన వివాహం లక్ష్మితో జరగడానికి బాబా అనుమతి తెలిపారని, ఏ విధంగా తెలిపారో ఆ వివరాలన్నీ రాజన్కు చెప్పాను. అతను కూడా చాలా సంతోషించాడు. ఈలోగా లక్ష్మీ రాజన్ అప్పచెల్లెళ్లను కలుసుకొని తన పుట్టపర్తి బెంగళూరు ప్రయాణ విశేషాలని, తమ వివాహ విషయమే స్వామి తెలిపిన సంతోషాన్ని వివరించి చెప్పింది. అందరూ చాలా సంతోషించారు. కానీ రాజన్ సోదరుడు బాబా యందు ఏమాత్రం నమ్మకం లేనివాడు. ఒక చిన్న సందేహాన్ని బహిర్గతం చేశాడు. నిజమే, మీ బాబా లక్ష్మి వివాహానికి సంతోషాన్ని సమ్మతిని తెలిపిన మాట నిజమే. కానీ లక్ష్మి వివాహం రాజన్తో అన్న ప్రసక్తి బాబా ముందర రాలేదు కదా. అటువంటప్పుడు బాబా లక్ష్మీరాజన్ల వివాహానికి అంగీకారం తెలిపినట్లెలా అవుతుంది? ఆయన చెప్పిన వివాహాన్ని గురించి మీ మనస్సులలో నాటుకుని ఉన్న కోరికను అనుసరించి మీరు బాబా సమ్మతిని ఈ విధంగా వ్యాఖ్యానించి ఈ నిర్ణయానికి వచ్చారు. ఆయన అభిప్రాయం అది అవునో కాదో ఎవరికి తెలుసు అని ఒక కుశంకను లేవదీశాడు. ఈ విషయమే రాజన్ కూడా లేఖ ద్వారా తెలియబరిచాడు. అసలే సంశయాత్ముడైన రాజన్ సున్నితమైన మనస్సుకు తన సోదరుని వాదన సమంజసంగానే తోచింది. అందులోనూ ఇదివరకు రెండుసార్లు ఆశాభంగాన్ని చవిచూసిన వాడు కాబట్టి ఈ మారు స్వామి తమ వివాహానికి నిర్ద్వంద్వంగా అనుమతి ఇస్తే తప్ప ఈ వివాహం ప్రస్తుతానికైనా నిలుపు చేయడం ఉచితమని నిర్ణయించుకున్నాడు.
ఒకసారి ఒక నిర్ణయానికి వచ్చాక అతని నిర్ణయాన్ని మార్చడం అంత సులభం కాదు. అందువల్ల అతను కోరిన ఆ శుభగడియ కోసం మేమంతా ఎదురు చూడక చేసేదేమీ కనిపించలేదు మాకు. మా అల్లుడు చిరంజీవి డాక్టర్ శ్యామకాంత్, మా కుమార్తె సౌభాగ్యవతి శ్రీలేఖ వారి స్వగ్రామమైన కొల్హాపూర్లో తమ వైద్య వ్యాసంగానికి స్వస్తి చెప్పి హైదరాబాదుకు శాశ్వతంగా వలస వచ్చి మాతో చేరి వైద్య వృత్తిని కొనసాగించడానికి నిశ్చయించుకున్నారు. ఈ సందర్భంలో వారికి కొంత సహాయం అవసరం ఉంటుందనే ఉద్దేశంతో నేను కొల్హాపూర్ వెళ్ళ నిశ్చయించుకున్నాను. అందుకు ఇంకా కొంత వ్యవధి ఉన్నందున పనిలో పని బొంబాయి వెళ్ళి రాజన్ను కలుసుకొని చేతనైతే అతని మనస్సులో నాటుకున్న సందేహాన్ని కూడా కొంతవరకు తొలగించవచ్చుననే ఆశతో ముందుగా బొంబాయి వెళ్ళాను. అక్కడ నన్ను కలుసుకోవడానికి రాజన్ స్టేషన్కు వచ్చాడు. ఆనాడు అంటే ఏప్రిల్ 24వ తేదీన 1:45 చేరిన నేను ఆ సాయంత్రం వరకు అతనితోనే గడిపి మా బెంగళూరు ప్రయాణ వృత్తాంతము, నా స్వప్నంలో బాబా సూచించిన 19/4 అనగా ఏప్రిల్ 19వ తేదీ బెంగళూరులో స్వామి లక్ష్మికి పాదనమస్కారం ఇచ్చి అన్నీ సవ్యంగా జరుగుతాయని ఆశ్వాసన ఇచ్చి ఆశీర్వదించిన దినము సరిగ్గా ఒక్కరోజే కావడంలోని ఆంతర్యాన్ని వివరించి చెప్పి అతని మనస్సులోని సందేహాన్ని నివృత్తి చేయడానికి ప్రయత్నించాను. కానీ రాజన్ తన మనస్సును మార్చుకోక ఇంకా కొన్ని దినాలు ఆగడంలో ఉన్న ఇబ్బంది ఏముంది, ఈలోగా బాబా యొక్క సమ్మతి ఇంకా సందేహరహితంగా తెలియడానికి అవకాశం ఇచ్చిన వారు అవుతాము కదా అన్నప్పుడు నాకు ఇంక అతనిని ఒత్తిడి చేయడానికి అవకాశం లేకపోయింది. ఆ రాత్రి బయలుదేరి నేను కొల్హాపూర్ పయనమయ్యాను. నా అల్లుడు కూతురు శాశ్వతంగా కొల్హాపూర్ వదలడానికి 30వ తేదీ నిర్ణయించుకున్నందువల్ల నేను కొల్హాపూర్ చేరుకున్న దగ్గర నుంచి ప్రయాణ సన్నాహాలు, స్నేహిత బంధువర్గం నుంచి వీడ్కోలతో మేము చాలా సతమతమవలసి వచ్చింది. 27వ తేదీ నాడు పగలంతా శ్రమించి పనిచేయడం వల్ల అలసి రాత్రి 9 గంటల వేళకే నేను నిద్రపోయాను. ఆ రాత్రి నాకు ఒక చిత్రమైన స్వప్నం. బృందావనంలో తమ నివాసంలో కొందరు భక్తులు తనను పరివేష్టించి ఉండగా స్వామి ఏదో వారికి ఉపదేశ వాక్యాలు చెబుతున్నారట. నేను అక్కడే ఉన్నానట. వారి సంభాషణ అనంతరం బాబా నన్ను దగ్గరికి పిలిచి తమ అమృత హస్తాలతో కొంత విభూతిని సృష్టించి నన్ను దోసిలి పట్టమని ఆ విభూతిని నా దోసిల్లో పోశారట. నా దోసిలి నిండిపోయింది. ఆ విభూతిని భక్తులందరికీ పంచి ఇమ్మని నన్ను ఆదేశించారట. కానీ రెండు చేతుల నిండా విభూతి ఉండటం వల్ల ఆ విభూతి భక్తులకు పంచడం ఎలాగో తెలియక దీనంగా స్వామి వంక చూశానట. స్వామి మందహాసం చేసి, ఎందుకు సందేహం, ఆ విభూతిని అందరి మీద ఊదేయి, అంతకన్నా మంచి పద్ధతేముంది అన్నారట. నేను ఆ విధంగానే చేస్తూ ఉండగా కొంతసేపైన తర్వాత నన్నాగమని చెప్పి ఆ మిగిలిన విభూతిని రాజునికి పంపు, అట్టే గొడవ చేయక వెంటనే లక్ష్మిని పెళ్లి చేసుకోమని చెప్పు. అంతేకాదు, ఇది నా ఆజ్ఞ అని కూడా చెప్పు. అందుకే నా ఆశీస్సులతో ఈ విభూతిని నా ప్రసాదంగా పంపుతున్నానని చెప్పు. అంతలో కల కరిగిపోయింది. నాకు మెలకువ వచ్చింది. ఆశ్చర్యం! కలలో నాకు స్వామి ప్రసాదించిన విభూతి నిజ జీవితంలో కూడా నిద్ర లేచిన తర్వాత నా చేతులలో ప్రత్యక్షమవు. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. నా కుమార్తెను పిలిచి ఈ స్వప్న వృత్తాంతాన్ని ఆమెకు వివరించి నా చేతిలోని విభూతిని చూపాను. ఆమె ఆశ్చర్యానికి అంతులేదు. బాబా యొక్క ప్రత్యక్ష లీలకు అందులకు పాత్రులైన మా అదృష్టానికి మేమెంతో ఉప్పొంగిపోయాము. బాబా మా ఎడల చూపిన ఈ అపురూప కృపా దృష్టికి స్వామికి అనేక వందనాలు అర్పించాము. అప్పుడు 11:40 అయింది. ఆనందాతిరేకంతో ఆ శేషరాత్రి గడిపి మరునాటి ఉదయమే ఈ విభూతి ప్రసాదాన్ని భద్రంగా పొట్లం కట్టి ఒక సుదీర్ఘమైన జాబుతో రాజన్కు బొంబాయి పంపాను. అతను కూడా ఇంకొకరి అభిప్రాయాన్ని తీసుకుని తాను అనంతర కార్యక్రమాన్ని నిర్ణయించుకునే ఉద్దేశంతో ఆ ఉత్తరాన్ని తన మనోబలాన్ని ఉగ్గడిస్తూ ఒక ఉత్తరాన్ని కలిపి బాబాకు అతి సన్నిహితంగా ఉండే తన స్నేహితునికి పంపాడు. వెంటనే అతని స్నేహితుని వద్ద నుండి ఒక తంతి వచ్చిందట. ఇందులో ఇక సందేహించవలసిందేమీ లేదని, ఈ విభూతే అందుకు నిదర్శనమని, ఇంకా జాగు చేయకుండా తాను లక్ష్మిని వివాహం చేసుకోమని ఈ తంతి యొక్క సారాంశం. మేము కొల్హాపూరు శాశ్వతంగా వదిలి 30వ తేదీన బయలుదేరి హైదరాబాదు చేరుకున్నాము. తర్వాత రాజన్ దగ్గర నుండి లక్ష్మికి, తన కుటుంబ సభ్యులకు, నాకు తంతి సమాచారం అందింది. తాను బాబా అనుజ్ఞ ఆశీస్సులు పొంది లక్ష్మితో ఈ వివాహానికి మనస్ఫూర్తిగా నిర్ణయించుకున్నాను అని, ఇక వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చునని ఆ తంతి యొక్క సమాచారం. ఆ అంతిమ నిర్ణయానికి మేము యావన్ మందిమి అమితానందాన్ని పొందామంటే ఆశ్చర్యం ఏముంది? ఆ విధంగా 1978వ సంవత్సరం జూన్ 29వ తేదీ గురువారం నాడు ఒక శుభముహూర్తాన ఆప్త బంధు మిత్రవర్గాల సమక్షంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శుభాశీస్సులతో లక్ష్మీరాజన్ల వివాహం సంపన్నమైంది. అతని బంధువర్గము అంతా ఎట్టకేలకు రాజన్ తన వెనుకటి పట్టుదలను సడలించి ఒక సంసారి అయ్యాడని సంతసించారు. కానీ వారికేం తెలుసు, ఈ శుభం సంపన్నం అయ్యే ముందు ఎంత నాటకం జరిగిందో, ఏ భగవానుని అదృశ్య హస్తం ఇది జరగడానికి కారణభూతమైందో వారికేం తెలుసు? నాకు తెలుసు, లక్ష్మీరాజన్ దంపతులకు తెలుసు. భగవాన్, నీ లీలలు అద్భుతాలు, వాటి లోతు తెలుసుకోవడం ఎవరికి సాధ్యం? ఈ నాటకంలో నన్ను ఉపయోగించుకొని నా ద్వారా శుభాన్ని సుసంపన్నం చేయించారని, నీ లీలలకు నన్ను ఒక సాధనంగా ఎంచుకున్నందుకు నేను చాలా గర్విస్తున్నాను. అట్టి మహద్భాగ్యాన్ని నాకు కలుగచేసినందుకు చేయి ఎత్తి కోటి కోటి నమస్కారాలు.
చెప్పుకుంటున్నాను స్వామి. సుమారు ఒక సంవత్సరం తర్వాత 1979వ సంవత్సరం మే 28వ తేదీన మీ వివాహం ఫలితాన్ని సాధించిందన్న సమాచారం లక్ష్మీరాజన్లకు ఒక కుమార్తె కలిగిందన్న శుభ సమాచారం అందింది. ఆ శిశువుకు వారు సాయి అపర్ణ అనే నామధేయం ఇచ్చారట. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా యొక్క ప్రసాదంగా జన్మించిన ఈ శిశువుకు ఆ భగవానుడే అన్నప్రాసన జరపడంలో ఆశ్చర్యం ఏముంది? ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.